ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ మూడవ నాడు గోదాదేవి ధనుర్మాస వ్రతం యొక్క విశేషాలని తెలియజేస్తోంది. ఈ ధనుర్మాస వ్రతం చాలా విశేషమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వ్రతాన్ని ఆచరించినటువంటి వారికే కాకుండా లోకానంతరికీ కూడా లాభిస్తుంది. ఇది ఇహపర సాధకమైనటువంటి వ్రతం. పిలిస్తే పలికేవాడు శ్రీకృష్ణ పరమాత్మ కదా. మరి విశేషంగా ఆరాధించినటువంటి వారికే కాకుండా లోకానికంతరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ శుభాలను చేకూరుస్తాడయ్యా. బలిచక్రవర్తి నుండి మూడు అడుగుల దానాన్ని పొందినటువంటి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తు ఎదిగి మూడు లోకాలని కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గాళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షాలు కలుగునే కలుగవు. నెలకు మూడు వర్షాలు పడతాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తు ఎదిగి ఫలిస్తాయి. పంటచేల మధ్యనున్నటువంటి నీటిలో పెరిగినటువంటి చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో వీరిసినటువంటి కలువలు చేరినటువంటి భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే కదా. ఇక పాలు పిదుగా గోవులు పొదుగులను తాగ్గానే కలశాలు నిండునట్లు క్షీరదారులు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. అలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున ఈ వ్రతాన్ని చేద్దాం రా రమ్మని తన యొక్క సఖులందరినీ పిలుస్తోంది గోదాదేవి. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினாள் தீங்கெண்ணி நாளெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் செந்நெல்லூடு கைலுகள பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிரந்து சேர்த்த முலை பத்தி வாங்க குடநெறையக்கம் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறையந்தேலோரும்பாவாய்.